అందరికీ బ్లాగ్ వచ్చేసి వినాయక చవితి రోజు బ్లాగ్ అండి. మార్నింగ్ అయితే పిల్లలు మా హస్బెండ్తో పాటు వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే పూజ అయితే చేయలేదండి, ఎందుకు ఏమిటనేది ఇంకా అర్థమయ్యే ఉండింది అనుకుంటా. ఇంక ఇప్పుడైతే బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. మార్నింగ్ టిఫిన్ కోసం అనేసి ఉప్మా పచ్చిమిర్చి పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. పిల్లలు అయితే తినేసి వెళ్ళిపోయారు. ఆ వీడియో క్లిప్ అనేది ఇందులోనే యాడ్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఇంకా బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా పిల్లలైతే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మొబైల్ చూస్తూ ఉండిపోయానండి. ఇంకా 1 అవర్ 2 అవర్స్ అవుతుంది, ఇప్పుడు 12 అవుతుంది టైము. ఇప్పుడైతే ఒక్కొక్క వర్క్ అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ ఫ్లోర్ క్లీన్ చేయడం అంతా అయిపోయింది. పిల్లల్ని రెడీ చేసేసి పంపించేశాను. ఇంకా అక్కడ పూజ అన్నీ చేస్తారు కాబట్టి ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయారు. ఇంకా ప్రస్తుతానికైతే
ఇంక ఇక్కడ వచ్చేసి మా పిల్లలు అయితే తింటున్నారండి. ఇంకా ఫుడ్ అయితే ఇంకా మార్నింగ్ టిఫిన్ పచ్చిమిర్చి టమోటా పచ్చడి చేశానని చెప్పాను కదా. పెద్ద పాపకేమో పచ్చిమిర్చి పచ్చడి, చిన్న పాపనేమో కొద్దిగా పప్పుల పొడి ఉంటుంది కదండి, పప్పుల పొడితో అయితే తినేస్తుంది. ఇంకా వాళ్ళ డాడీ వచ్చేలోపు రెడీ అయ్యారు. ఇంకా క్యూట్గా ఉంది కదా అనేసి ఇలాగ ఒక వీడియో క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇంకా మా పెద్ద పాప అండి, వీడియో తీస్తున్నాను, ఇక్కడ క్యూట్గా కనిపిస్తున్నావు అనేసి అంటే ఏదో అలాగా. మా చిన్న పాప అయితే అక్కడ చూసారు కదా, వాళ్ళ అక్కని ఏదో అంటున్నాను అనేసి. ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే ఆరేసానండి. ఇంకా బట్టలు అయితే ఫుల్ ఎండ వస్తుంది, గాలి కూడా ఉంది, మళ్ళీ వర్షం పడుతుందేమనేసి అదొక టెన్షను. ఇంక ఇప్పుడైతే ఇంకా పైన అయితే ఆరేసానండి. ఇంక ఈ విధంగా బట్టలు చూసారు కదా, అన్నీ అయితే వేసేసాను. ఇక్కడ కిందికి అయితే వచ్చేసానండి. ఇంకా అదే మొబైల్ చూస్తూ ఉండిపోయానని చెప్పాను కదా. ఆఫ్టర్నూన్ వంట చేసుకోవాలి. మార్నింగ్ పాలు వేడి పెట్టానా, మర్చిపోయాను, పిల్లలు కూడా తాగలేదు. ఇంకా అన్ని పాలు నేను ఇంకా తాగాలనిపించలేదు, అందుకనేసి టీ అయితే పెడుతున్నానండి. ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు అన్నట్లుగా టీ అయితే పెట్టేస్తున్నాను. పెట్టేసి టీ తాగేసి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసేసి ఇంకా మళ్ళీ తర్వాత వంట ఇంకా పులగమ ఏదో ఒకటి అయితే చేసేసుకొని తినేస్తానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, టీ అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఈరోజు బ్లాగ్ అయితే సింపుల్గా అయితే తీసానండి. ఇంకా ఇక్కడ చూసారు కదండి, ఇంకా టీ పొడి అన్నీ వేసేసి ఇంకా అల్లం కూడా వేసేసాను. మా పిల్లలు అయితే టీ అస్సలు అలవాట్లేదు, కానీ అప్పుడప్పుడు ఎప్పుడన్నా కావాలి అనిపించినప్పుడు అల్లం వేసేయమా అనేసి అంటుంటారా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నాకైతే వేసేసుకొని అన్నీ సర్దేస్తున్నానండి. ఇంకా మొబైల్ చూస్తూ ఉన్నాను అనుకోండి, ఇంకా అలాగే ఎంతసేపు అయినా గంటలు గంటలు చూస్తూ ఉంటాను. అదే ఒక్కసారి పనులు స్టార్ట్ చేశాను అనుకోండి, 1 అవర్లో కంప్లీట్ చేసేస్తాను. ఇంకా అలాగా ఇంక ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ టిఫిన్ తినేసి వెళ్ళిపోయారా పిల్లలు. నేనైతే ఇంకా మొబైల్ చూస్తూ 12 అయిపోయిందండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ వంట చేసుకోవాలి కదా, ఇంకా అందుకనేసి ఇంకా పక్కన పెట్టేసి మొబైల్ ఒక్కొక్క వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఈలోపు మా పిల్లలు కూడా వచ్చేసారు, చూపిస్తానులేండి. ఇంకా మా పిల్లలు అయితే అక్కడే తినేసి వస్తామనేసి చెప్పారు మా హస్బెండ్. ఇంకా అందుకనేసి ఇంకా నేనైతే నాకొక్కటే కదా పచ్చడి ఉంది కదా అనేసి ఇంకా ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకుందాంలే అనేసి అనుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే ఇంకా ఇవన్నీ తీసేస్తున్నానండి కౌంటర్ టాప్ పైన. ఇంకా బద్ధకంతో ఉంటే అలాగే ఉంటాయి పనులు, అందుకనేసి ఇంకా స్టార్ట్ చేసేస్తూ ఉన్నాను. ఇంకా బట్టలు అయితే వేసేసానండి. అవి అయితే పైన అయితే ఆరేసి వచ్చాను కదా వాషింగ్ మిషన్లో, మళ్ళీ అవి కూడా తీసుకొని రావాలి. ఇంకా ఆఫ్టర్నూన్కి అంతా ఆరిపోతాయి. గాలి ఒకవేళ ఎండ రాకపోయినా గాలి అయితే వచ్చేస్తే ఇంకా ఆరిపోతాయి అన్నట్లుగా పైన అయితే ఆరేసాను. ఇంక ఇక్కడ ఒక సైడ్ టీ పెట్టేసి మళ్ళీ అది ఇవతలకి షిఫ్ట్ చేసేసి అది కూడా ఉంటుంది కదండి గ్యాస్ బర్నర్, అవంతా తుడిచేస్తున్నాను నీట్గా. ఇంకా మార్నింగ్ చేసింది ఒక్క వంటనే, ఉప్మా అండ్ చట్నీనే. కానీ చూడండి గిన్నెలు మాత్రం పడతాయి కదా ఎన్ని వంటలు చేసినట్లు. ఇంకా అలాగా ఇక్కడ టీ అయితే పెట్టేస్తున్నాను. టీ నేను ఎప్పుడో అండి తాగాలనిపించినప్పుడే పెట్టుకుంటాను, లేకపోతే తాగను.
ఇక్కడ కౌంటర్ టాప్ అంతా తుడిచేసి ఇంకా టీ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఎంత 11:30నో 12 ఏదో గుర్తులేదండి టైము. మా పిల్లలు వచ్చేది 2కి అలాగ వచ్చేసారు, 2కో 10 1:30కి అలాగ వచ్చేసారు. ఆ లోపు నేను ఇంకా ఫుడ్ అన్నీ తినేసాను. ఇంకా తినేసి ఇంకా బట్టలు తెద్దామనే టైంకి వచ్చేసారు. ఇక్కడైతే ఇంకా తుడిచేస్తున్నాను అనమాట కౌంటర్ టాప్ అయితే తుడిచేసి ఇంకా మొత్తం ఇవి గిన్నెలు కూడా ఉన్నాయి కదండి, అవి కూడా కొన్నే ఉన్నాయి కదా, కడిగేద్దాం అన్నట్లుగా ఇంకా తుడిచేస్తున్నాను. ఇదే లెంత్ అయిపోయిందండి వీడియో, ఇక్కడే ఏదేదో చెప్తున్నాను. ఇంకా చాలామంది మానిటైజేషన్ అయిందా అనేసి అడిగారు. ఇంకా చెప్తానండి ఒక బ్లాగ్లో అయితే మానిటైజేషన్ అయ్యిందో లేదో ఇంకా ప్రాసెస్ చెప్పండి సిస్టర్ అనేసి చెప్తున్నారు. చెప్తాను, అదే ఒక వీడియో అయితే తీస్తానండి నేను స్టార్టింగ్ నుంచి. ఇంకా చాలామంది ఫాలో అదే సబ్స్క్రైబర్స్ పెరగలేదు అనేసి అంటున్నారు 2 ఇయర్స్ అయినా. నేను వచ్చేసి షార్ట్స్ మీద అంత ఇంట్రెస్ట్ చూపించనండి, నేను లాంగ్ వీడియోస్ పైనే ఫోకస్ చేస్తాను. నాకు వచ్చేసి లాంగ్ వీడియోస్లో 4000, ఇప్పుడు దగ్గర దగ్గర 4000 కదండి, మొత్తం లేడీసే ఉంటారు. నాకు అంటే నా పనులు అంటే ఇష్టము లేడీస్కి, అందుకనేసి లేడీసే ఆల్మోస్ట్ ఎక్కువ లేడీసే అయితే కనెక్ట్ అయిపోయినారు నా పనులకు, ఇంకా వాళ్ళే ఉంటారు. ఇంకా వాళ్ళు అయితే ఎప్పుడన్నా వీడియో పెట్టకున్నా సిస్టర్ పెట్టండి మిస్ అవుతున్నాం అనేసి చెప్తూ ఉంటారు కదా. ఇంకొకసారి అయితే అన్సబ్స్క్రైబ్ చేస్తాము, మీరు వీడియో సరిగ్గా పెట్టరు అనేసి అంటుంటారు. ఇంకా రెగ్యులర్గా పెట్టడానికే ట్రై చేస్తానండి. ఇంకా నిన్న కూడా గ్యాప్ ఇచ్చింది, నిన్న పెట్టాను అనుకుంటా, చిన్న పాపకి ఫీవర్ వచ్చింది అనేసి ఒక వీడియో పెట్టాను కదా. ఇంకా మళ్ళీ వీడియోస్ కూడా ఉన్నాయండి, రెగ్యులర్గా అయితే పెట్టేస్తాను. ఇది వచ్చేసి వినాయక చవితి రోజు బ్లాగ్ అండి. ఇంకా ఈసారి అయితే పండగ అయితే మిస్ అయ్యింది ఇంకా నాకైతే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయి కదా, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కడిగేస్తున్నాను. ఇంకా మీకు అంటే కొందరేమో ఇంట్లో పనులేనా అనేసి అంటారు, కొందరేమో బయటికి వెళ్ళేసి తీయండి అనేసి అంటారు. ఇంకా అన్నీ ఇష్టమే అండి నేను, కానీ అన్నిటికీ టైం రావాలి. అన్నీ బయటికి వెళ్ళి తీయాలి అంటే తీసిన వీడియోస్ అసలు వ్యూస్ లేవండి. అందుకనేసి నేను అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. నాకు కూడా ఇష్టమే బయటికి వెళ్ళేసి మన కర్నూలులో ఫేమస్ ఉన్నవన్నీ చూపించాలనేసి, అన్నీ అయితే చూపిస్తానండి, అన్నిటికీ టైం రావాలి. ఇంకా కొంచెం నా ఛానల్ అనేది గ్రోత్ అవ్వాలి. ఇంక ఇక్కడ వచ్చేసి చూసారు కదా, కొన్నే ఉండేస్తే ఇంకా కడిగేసాను. ఇంకా బట్టలు తెద్దామనే టైంకి వచ్చేసారండి మా పిడుగులు, పిల్ల ఏమంటారు చూడు, చిచ్చర పిడుగులు వచ్చేసారు. ఇంకా వాళ్ళు ఇంటికి వచ్చేసారనుకోండి చూపిస్తాను ఇల్లు ఎంత నీట్గా ఉందో. మళ్ళీ నేను పైనుంచి బట్టలు తీసుకొని వచ్చేలోపు ఏం చేశారో చూపిస్తాను. ఇక్కడ లంచ్ బాక్సెస్, బ్యాగ్స్ అండ్ ఇవి డోర్ మ్యాట్స్ కూడా మార్నింగే వాష్ చేశాను, కానీ వీడియోలో ఏం యాడ్ చేయలేదండి. ఇంకా పైకి అయితే వచ్చేస్తున్నాను, బట్టలు అయితే తెద్దామనేసి. ఇంకా అన్నీ అయితే ఆరిపోయాయండి. చూసారు కదా, గాలి ఇలాగైతే వచ్చేస్తుంది. కిందికి వచ్చేలోపు చూడండి మా పిల్లలైతే.
అందరికీ నేను పైనుంచి బట్టలు తెచ్చేలోపు చూడండి ఇల్లు ఎలా చేశారో బ్యాక్ కెమెరా.
ఇంక ఇక్కడ చూసారు కదండి, బుక్స్ అన్నీ తీసేసింది మా పెద్ద పాపనే అండి, సగం అల్లరి ఇంట్లో. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అన్ని బుక్స్ అయితే తీసేసింది, డ్రెస్ చేంజ్ చేసింది. మా చిన్న పాప కూడా డ్రెస్ చేంజ్ చేసేసాను. అది కొంచెం శారీతో కుట్టించినది కదండి, సెకండ్ టైం మేము వేసుకోబట్టి గుచ్చుకుంటుంది కదా అన్నట్లు వేరే డ్రెస్ అయితే వేసాను. మళ్ళీ తినేసి ఈ పని పెట్టుకున్నానండి, బట్టలు అయితే మడత పెట్టడం. ఆఫ్టర్నూన్ పడుకున్నానా, మా పెద్ద పాపకి అంటే ఈ ప్రపంచంలో అందరికీ నిద్ర వచ్చినా మా పెద్ద పాపకి రాదండి. తను నిద్రపోదు, నన్ను నిద్రపోనీయదు. మళ్ళీ తను మేల్కొని ఉంటే ఏం చేస్తుందో ఏమో అన్నట్లుగా, అంటే టీవీ దగ్గరికి వెళ్ళి టీవీ పడగొడుతుందేమో, మళ్ళీ బయట నీళ్ళ సంపు ఉంది కదండి, తలాకేసుకున్నా సరే నాకేదో పెద్ద పెద్ద డౌట్స్ అన్నీ వస్తుంటాయి. అందుకనేసి ఇంకా తను మేల్కొని ఉంటే ఇంకా నేను కూడా మేల్కొనే ఉండాల్సి వస్తుంది.
ఇక్కడ చూసారు కదా, ఈ బట్టలు అన్నీ సర్దేశాను. ఖాళీగా ఉండడం ఎందుకులే, మొత్తం నీట్గా పెట్టేసుకుంటే నాకు ఆడికి సాటిస్ఫాక్షన్. లేకపోతే ఇక్కడ అక్కడ ఉంటే నాకు ఇంకా కోపం వచ్చేస్తుందండి. ఈ మధ్య వర్షం పడుతుంది, ఆ వర్షం పడిన బట్టలు అలాగే ఉన్నాయి. అప్పటికి 4కి స్టార్ట్ చేస్తే 9 అయ్యింది. ఇంకా మళ్ళీ 2 టబ్స్ అలాగే ఉన్నాయి, అవి కూడా మడత పెట్టేసేయాలి. ఇంకా నాకు ఓపిక ఉన్నంత వరకు అయితే అన్నీ మడత పెట్టేశానండి. చూసారు కదండి, ఇంక ఈ విధంగా నీట్గా అయితే పెట్టేశాను. ఇంకా అన్నీ అయితే ఇంకా ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా నైట్ ఇంకా ఆఫ్టర్నూన్ అది పులగం అండ్ చట్నీ చేశాను కదా, నాకు వరకే, ఇంకా వాళ్ళు అక్కడే తినేసారు. ఇప్పుడు వచ్చేసి నైట్ పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా బాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.